హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు ఇదిగో మెట్ట వంకాయ కూర వండుకుందాం అనుకున్నాం. కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇదిగో కొత్తిమీర చాలా తీసుకున్నాను, కొత్తిమీర వాసన వస్తుందన్నమాట. ఇదిగో కొత్తిమీర తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఉప్పు సాల్ట్ తీసుకున్నాను. ఈ స్పూన్లో సగానికి పైగా తీసుకున్నాను పసుపు. ఫస్ట్ మనం ఏం చెయ్యాలంటే మూకుడు కాలేసుకుని స్టవ్ వెలిగించి మూకుడు కాలేసుకుని ఈ ముక్కలు నీళ్ళల్లో తరుక్కున్నాక అప్పుడు మూకుట్లో వేసేసుకోవాలి. నూనెలో మగ్గుతుంది అన్నమాట. ఈ ముక్కలు నూనెలో మగ్గితే చాలా బాగుంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే నీళ్ళల్లో ఉడకబెట్టేసుకుంటారు, అలా చేస్తే టేస్ట్ బాగోదు. ఇది నూనెలో మగ్గేస్తుంది కదా, ఇలాగా పోపులు కూడా తీసేసుకున్నాం. పోపులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఒక పెద్ద ఎండుమిర్చి తీసుకున్నాను. కరివేపాకు కూడా తీసుకోవచ్చు, తీసుకున్నాం. ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకుంటూ ఇది ఫస్ట్ మూకుట్లో వేసేసుకుని మగ్గుతూ ఉంటుంది. అప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి నూనె వేసి పోపు వేయించేసుకుంటున్నాను. పోపు వేగిన తర్వాత ఇదిగో ఈ వంకాయ ముక్కలు నీళ్ళల్లో తరిగి, పుచ్చు లేకుండా చూసి నీళ్ళల్లో తరిగి పోపు వేగేలోగా అందులో వేసాను. చూసారా, నూనె కొంచెం ఎక్కువే వేసుకున్నాను నేను, ఎందుకంటే వంకాయలు ఈ నూనెలో మగ్గితేనే చాలా బాగుంటాయి. ఇదిగో ఇది మొత్తం చూసాను. ఇదిగో ఇలా కలుపుకుని మూత పెట్టేసుకుంటే నిమిషంలో మగ్గిపోతుంది. మనం ఈ కొత్తిమీర అవి మిక్సీ ఆడేలోగా ఇది మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ వేసాను, మగ్గనిద్దాం. ఇదే చిన్నగా చింతపండు వాటర్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో కొంచెంగా వేసాను, తుక్కు లేకుండా తీసేసుకుని మూత పెట్టేసుకుంటాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు ఇందాక ఉంచాం కదా.
ఇదిగో పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకుని కొత్తిమీర అవి మిక్సీ ఆడు. చూసారా, మూత తీసి ఇప్పుడే కలిపాను. ఇదిగో ఎలా మగ్గిపోతుందో, నూనెతో మగ్గుతుంది చక్కగా, బాగుంది. నూనెతో మగ్గుతుంది. ఇదిగో ఇది కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు వేసిన కారం. ఇందులోనే ఇది కొంచెం ఇది మగ్గాక ఇందులో వేసేసుకుంటాం అన్నమాట. ఈ కారం తీసుకెళ్ళి అంతే, కొత్తిమీర కారం రెడీ అయిపోతుంది. ప్లస్ ఇది ఉంది కదా, ఇది కొత్తిమీర పచ్చిమిర్చి ఆడిన కారం ఉంది కదా, ఇందులోనే ఉప్పు కూడా వేసాం కదా, ఇందులోనే చక్కగా నిమ్మకాయ రసం పిండేసుకుని వేడి వేడి అన్నంలో నిమ్మకాయ కారం అన్నమాట. ఇదే కొత్తిమీర నిమ్మకాయ కారం ఇలాగే తయారు చేసుకోవచ్చు. నేను కూడా ఒకసారి తయారు చేసి పెట్టాను, వీడియో చూడండి. ఇలా మిక్సీ ఆడేసుకుని నిమ్మకాయ పిండేసుకుంటే నిమ్మకాయ కారం అన్నమాట. కొత్తిమీర నిమ్మకాయ కారం. ఇదిగో చూసారా మగ్గిపోతుందా. ఇదిగో నేనేమో కొత్తిమీర పచ్చిమిర్చి ఉప్పు మిక్సీ ఆడేసాను కదా, కారం రెడీ అయిపోయింది. ఇది మగ్గిపోయిన తర్వాత మెత్తగా ముక్క మెత్తగా ఇలా నలిపితే మెత్తగా ఉండాలి. అయిపోయి ఇంకొంచెం మగ్గాలన్నమాట. మూత పెట్టాను. అది మగ్గిన తర్వాత ఇందులో ఏం వేసాం, నూనె వేసాం, పోపు తాలింపు పోపు సామాన్లు అన్నీ వేసుకున్నాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక పెద్ద ఎండుమిర్చి వేసాం. ఉప్పు వేసి పసుపు మగ్గబెట్టేసుకున్నాం. ఇదిగో కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మిక్సీ ఆడేసాం. ఇది మనకి ఎంత కారం కావస్తే అంత కారం అందులో వేసుకోవాలి. ఇంకొంచెం మిగిలిందనుకోండి, మనం దోశల్లో కూడా ఈ కారం వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు. ప్లస్ ఇంకొంచెం ఎక్కువ మిగిలిందనుకోండి, నిమ్మకాయ కారం కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే ఇదిగో ఇవన్నీ ఆడేసుకున్నామా, ఆడుకున్న దాంట్లోనే కొంచెం పేస్ట్లో తీసుకుని ఇది కొంచెం ముద్ద తీసేసుకుని ఒక నిమ్మకాయ పిండేసుకుంటే అదే నిమ్మకాయ కారం, కొత్తిమీర నిమ్మకాయ కారం అన్నమాట. అది వేడివేడి అన్నంలో చట్నీలాగా కూడా తినచ్చు మనం, దోశల్లో వాటిలో కూడా తినచ్చు. చాలా బాగుంటుంది. విటమిన్స్ ఉంటాయి, నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది, చాలా ఉంటాయి. ప్లస్ కొత్తిమీర కూడా చాలా ఎక్కువ వాడుకోవాలి. కొత్తిమీర వచ్చినంతకాలం ఎక్కువ కొత్తిమీర కూడా వాడుకోవాలి. చాలా వెయిట్ లాస్ అవుతుందట కొత్తిమీర జ్యూస్ తాగితే, బ్లడ్ వస్తుంది బాగా, చాలా విటమిన్స్ ఉంటాయి, జుట్టు పెరుగుతుంది, కళ్ళకి మంచిది, చాలా బాగుంటుంది. పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. ఇదిగో జుట్టు ఊడిపోతుంది అని బాధపడే వాళ్ళు కూడా కొత్తిమీరని ఎక్కువ జ్యూస్ లాగా అలాగా వాడతారు. ఇదిగో మగ్గిపోయింది చక్కగా, చాలా బాగుంది. గార్డెన్ పార్టీల్లోనూ వాటిలోనూ కూడా ఇలాంటి కూర పెడతారు, బాగుంటుంది. ఇది కూడా ఫేమస్సే, బాగుంటుంది చక్కగా. ఇంకొంచెం మగ్గాలి. ఇదిగో నూనె ఉంది కదా, నూనె దాంతో మగ్గుతుంది. నూనె కొంచెంగా చింతపండు పులుసు పోసాం కదా, ఆ రెండింటితోటి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇది మగ్గిపోయింది, చూసారు కదా, మగ్గిపోయింది. ఇదిగో కొత్తిమీర కారం వేసేద్దాం. ఇదిగో ఇంకా మన కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు మనం. ఇగో నేను కొంచెం కారంగానే వేసాను, ఎందుకంటే అన్నంలో తింటాం కదా, అన్నంలోకి కారంగా కనిపించాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇదిగో ఇది ఇలా కలిపేసుకుని దీంతో కూడా ఒక నిమిషం మగ్గనిస్తే చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగో అంతా చక్కగా గ్రీన్గా ఎంత బాగుందో చూసారా. సింపుల్గా, మసాలాలు లేవు, ఏమీ లేవు. కొత్తిమీర, పచ్చిమిర్చి, అగో పోపులు కనిపిస్తున్నాయి. ఇవి కొత్తిమీర కనిపిస్తుంది, ఎండుమిర్చి కనిపిస్తుంది. బాగుంది.